హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో కెప్టెన్సీ టాస్క్ అయితే చూశారు కదండి. నిజంగా టాస్క్ మాత్రం అదిరిపోయిందనే చెప్పొచ్చు. సో ఇక వీళ్ళు అసలు ఏమీ కంటెంట్ చేయట్లేదని ఇక బిగ్ బాసే అసలుకి వీళ్ళకి ఫోన్లో ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం, అలాగే వాటిని బట్టి వీళ్ళు పర్ఫార్మెన్సెస్ చేయడం, కొందరికైతే ఇలా చూపించండి, అలా తిరగండి, అలా లుక్స్ ఇవ్వండి అని బిగ్ బాసే చెప్పడం నిజంగా చాలా హైలైట్గా అనిపించింది కదా ఈ టాస్క్. అలాగే దాంతోపాటు ఇక రెబల్ క్యారెక్టర్, వావ్, ఇది మాత్రం హైలైట్ అనే చెప్పొచ్చు ఈ టాస్క్లో. ఇక రెబల్ క్యారెక్టర్లో Suman Shetty గారు ఏం చేస్తారబ్బా అని అనుకుంటే నిజంగా ఈయన ఒంటరిగా ఉంటే ఇంత హైలైట్ అయి ఉండేది కాదు. కానీ దివ్యాతో పాటు జతపరిచిన తర్వాత నిజంగా ఈయన టాస్క్కి ఫస్ట్ ఈయనకి అర్థం కాలేదో మరి ఏంటో తెలీదు, మనకేం పెద్ద ఫన్ అనిపించలేదు. కానీ ఎప్పుడైతే దివ్యాతో చేరాడో వీళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది కాబట్టి ఆ అమ్మాయి మాట బాగా వింటారు కాబట్టి ఇద్దరూ కలిసి మాత్రం ఫన్ లాగా చాలా అంటే చాలా బాగా ఈ టాస్క్ అయితే చేశారు. ఇద్దరూ కలిసి పాపం కళ్యాణ్ అయితే బకరా చేశారనే చెప్పాలి. ఎందుకంటే లాస్ట్లో చూడండి పాపం ఇతన్ని తీసేసిన తర్వాత ఎవరు తీసేశారో అర్థం కాక వాళ్ళ టీం దగ్గరికే వెళ్ళి నన్ను ఎవరో తీసేశారని చెప్పి అయ్యో పాపం అని వాళ్ళిద్దరు అనడం. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఆ పాలు తాగేటప్పుడు కూడా వాళ్ళిద్దరు సీక్రెట్గా తాగుతూ ఉంటే కళ్యాణే వెళ్ళి చూస్తాడు. పాపం వెళ్ళి చూసిన తర్వాత ఏం చేస్తున్నారు మీ ఇద్దరేంటి పెద్ద పర్ఫార్మెన్సెస్ ఇస్తున్నారే అని అంటాడు. కానీ వాళ్ళు చేసేదాన్ని గుర్తించలేక చక్కెర తింటుంటాడు కదా ఎప్పుడు కూడా, అలాగే అదే అని చెప్పేసి దివ్య చెప్పడంతో కళ్యాణ్ అయితే నమ్మేస్తాడు. ఇక వాళ్ళిద్దరూ ఆ టాస్క్ని కంప్లీట్ చేసేదానికి పాపం తనే అక్కడ కాపులాగా ఉండి ఎవరూ రావట్లేదు, మీరు తినండి మీరు తాగండి అని చెప్పడం, Suman Shetty గారు దాక్కొని నిజంగా అసలుకి అబ్బా చిన్న పిల్లోళ్ళలాగే అనిపించాడు ఆ పాల డబ్బా పైన పెట్టుకొని తాగుతూ ఉంటే. ఈ టాస్క్ మాత్రం చాలా అంటే చాలా ఫన్గా చేసేసారు ఇద్దరు కలిసి. ఇక రేపు వీళ్ళల్లో కంటెండర్స్ ఎవరిని చేస్తారు అనేది చూడాల్సి ఉంది. అంటే ఎవరిని తీసేస్తారో వీళ్ళిద్దరు మాత్రం కంటెండర్స్ అవుతారా, ఇంకా టాస్క్లు పెడితే మరి వీళ్ళిద్దరు గెలుస్తారా, వీళ్ళిద్దరిని ఎవరైనా కనిపెట్టేస్తారా, ఇవన్నీ రేపటి దాకా అయితే మనం వెయిట్ చేయాల్సిందే. బట్ ఈరోజు టాస్క్ మాత్రం చాలా ఫన్గా జరిగింది. ఇక ఇమ్మాన్యుయల్, రాము ఈ ఇద్దరు కూడా ఈ రోజు ఇచ్చిన టాస్క్ని సూపర్గా అంటే సూపర్గా చేస్తారు. ఇక మిగిలిన వాళ్ళు పెద్దగా చేయలేకపోయారు. నెక్స్ట్ సంజనా గారిని చూస్తే చాలా బాధ అనిపించింది, ఎవరు ఆమెను తీసుకోకపోవడం, అలాగే కంటెండర్ నుంచి కూడా తీసేయడం చాలా బాధ అనిపించింది. కనీసం సంచాలకగా చేసిన తర్వాత కంటెండర్గా అయినా చేసునుంటే బాగుండేది కదా. ఎందుకో బిగ్ బాస్ కొన్నిసార్లు ఇలాంటి అన్ఫేర్ డెసిషన్స్ అన్ని తీసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఇక Suman Shetty గారిని నార్మల్గానే అసలు వీకెండ్స్ వస్తే ఆకాశంలోకి ఎత్తేస్తారు ఆడియన్స్ అందరూ కలిసి. దుబాయ్ నుంచి వచ్చారు, సింగపూర్ నుంచి వచ్చారు మీకోసం అని చెప్పి ఎప్పుడు చెప్తుంటారు. మరి ఇంత పర్ఫార్మెన్స్ ఇస్తే ఈ వీకెండ్ ఇంకా Suman Shetty గారికి ఏకంగా ట్రోఫీ ఇచ్చేస్తారేమోనని నాకైతే అనిపిస్తుందండి. మరి మీరేమనుకుంటున్నారు? కానీ ట్రోఫీ ఇవ్వర్లేండి, ఎందుకంటే ట్రోఫీ కోసం ఇంకొకరు కూడా ఉన్నారు కదా. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పోటీ అయితే ఉండబోతుంది. ముద్దు బిడ్డ వన్, ముద్దు బిడ్డ టూ అన్నట్టుగా బిగ్ బాస్కి వీళ్ళిద్దరూ అయితే ఉన్నారు. ఎందుకంటే ఈయన ఎక్కడా కనిపించట్లేదు అన్నారు కదా, అందుకే ఈ టాస్క్ అయితే ఇచ్చారు. అదేనండి బిగ్ బాస్ అంటే, ఎప్పుడు ఏమవుతుందో ఎవరికీ తెలియదు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.